Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I'm HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి తెలంగాణ నీట్ విద్యార్థులకు సంబంధించి బీడీఎస్ మాపప్ రౌండ్కి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి డేట్ ఇచ్చారు. ఎక్కువ టైం ఇవ్వలేదు, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత M B B S B D S management quota free exit గురించి ఇచ్చారు. తర్వాత ఆయుష్ రిజల్ట్స్ కూడా ఇచ్చారు. ఈ త్రీ నోటిఫికేషన్స్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత బీడీఎస్ ఎన్ని సీట్లు మిగిలాయి, not reported list కూడా ఇచ్చారు. చాలామంది ఇప్పుడు ఎంబీబీఎస్ రౌండ్ త్రీ తర్వాత మేము బీడీఎస్ జాయిన్ అవుదాం అనుకుంటున్నాం, మాకు సీట్ వస్తుందా రాదా అని డైలమాలు ఉన్నారు. సో అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఇప్పుడు. ఎందుకు అంటే ఇప్పుడు ఎంబీబీఎస్ ఎంబీబీఎస్ వచ్చిన వచ్చిన వాళ్ళందరూ ఎంబీబీఎస్కి వెళ్ళిపోతారు కదా. సో బీడీఎస్ లా సీట్లు పెరుగుతాయి ఆటోమేటిక్గా. ఓకే, అది ఎలాగో చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. సో ఇది ఫస్ట్ నోటిఫికేషన్స్, టుడే వచ్చిన నోటిఫికేషన్స్ ఇవి. ఇది ఎండి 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 ఉంది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, వెబ్సైట్లో మీరైనా చూసుకోవచ్చు. The first notification వచ్చేసి K N R U H S U G AYUSH admissions under convener quota for the academic year two thousand twenty five twenty six college wise allotment. Okay, list after mop up phase. First ఆయుష్ది, తర్వాత మేనేజ్మెంట్ ఎంబీబీఎస్ బీడిఎస్ది, తర్వాత బీడిఎస్ గురించి చెప్తా కన్వీనర్ కోటాది. సో ఇది ఆయుష్ కోర్సెస్ రిజల్ట్ అనమాట after mop up phase. Okay, అది వచ్చేసి ఇది U G AYUSH courses admissions under competent competent authority quota. Okay, ఇక్కడ మీకు ఫేజ్ టూ ఇక్కడ ఎలా వచ్చిందో ఒకసారి చూసుకోండి క్లియర్గా. అంటే ఇది మాపప్ ఫేజ్ది. Okay, list in mop up phase of counselling, third round. ఇది థర్డ్ రౌండ్. థర్డ్ రౌండ్ అన్నా మాపప్ రౌండ్ అన్నా ఒకటే. రెండు రౌండ్లకే స్టిక్ అయ్యి మొత్తం ఫిల్ చేద్దాం అనుకుంటారు, మిగిలితే మాపప్ అని చెప్తారు. ఓకే, అలా అనమాట. మొత్తం ఫిల్ చేయడానికి ట్రై చేస్తారు మాపప్. ఇందులో మనం వన్ ఆర్ టూ మిగిలితే దాన్ని స్ట్రే వేకెన్సీ రౌండ్ అంటారు. ఈ మ్యాక్సిమం ఇక్కడనే ఫిల్ అయిపోతాయి సీట్స్. సో ఇక్కడ rank, roll number, student name, category, మేలా ఫీమేలా, తర్వాత ఇది మీకు అలాట్ అయిన సీటు. ఒకరు ఫేజ్ టూ, ఫేజ్ వన్ అంటే మొత్తం స్టార్టింగ్ నుంచి మొత్తం లిస్ట్ ఇస్తారు. ఇలా కాలేజ్ వైజ్గా ఫిఫ్టీన్ పేపర్స్ ఇచ్చారు. College wise govt ayurvedic college Warangal ఇలా ఇచ్చారు. ఒకసారి చూసుకోండి మీరు క్లియర్గా. సో ఇలా మొత్తం డీటెయిల్స్ చూసుకోండి. మీకు సీట్ వచ్చింది అంటే సీట్ వచ్చిన అందరికీ బిగ్ కంగ్రాచులేషన్స్ సార్, మా డ్రీమ్ నెరవేరుతుంది, మాకు సీట్ వచ్చింది అనుకున్న వాళ్ళందరూ హ్యాపీగా జాయిన్ అవ్వండి. కోర్సెస్ మంచిగా ఉంటే, బాగా కష్టపడితే you will become a very good doctor. ఇది ఫస్ట్ నోటిఫికేషన్. ఓకే, ఇది నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఆయుష్ అయిపోయింది. Next M B B S B D S admissions under management quota for the academic year two thousand twenty five twenty six notice for free exit. M B B S B D S management quota free exit అనమాట. Free exit. Okay, దీని గురించి డిస్కస్ చేద్దాం.
Notification for free exit into M B B S B D S courses candidate admitted under management quota. Management quota అనమాట. ఎప్పటి లోపల ఫ్రీ ఎగ్జిట్ కావాలి అని అంటే త్రీ పిఎం నవంబర్ ఫస్ట్ లోపల ఫ్రీ ఎగ్జిట్ అవ్వాలి. త్రీ పిఎం నవంబర్ ఫస్ట్ లోపల ఫ్రీ ఎగ్జిట్ అవ్వాలి. ఓకే, నా సజెషన్ ఏంటి అంటే ఇప్పుడు బీడిఎస్ బీడిఎస్ ఇంత లోపల రిజల్ట్ వస్తుంది. కన్వీనర్ కోటా బీడిఎస్ దీనికంటే థర్టీ ఫస్ట్ రోజే రిజల్ట్ వస్తుంది, నేను చెప్తా దాని గురించి. సో మీరు బీడిఎస్ కన్వీనర్ కోటా వచ్చింది అనుకోండి, ఇంకా ఇటువైపు మేనేజ్మెంట్ వైపు అంటే మేనేజ్మెంట్ వద్దు అనుకుంటే మీరు కన్వీనర్ కోటా బీడిఎస్ జాయిన్ అవ్వచ్చు. కన్వీనర్ కోటా బీడిఎస్ సీట్ రాలేదనుకోండి, అప్పుడు మీరు మేనేజ్మెంట్ కోటాలో కంటిన్యూ కావచ్చు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి, ఓకేనా? సో ఇది త్రీ పిఎం నవంబర్ ఫస్ట్ లోపల ఎంబీబీఎస్ బీడిఎస్ మేనేజ్మెంట్ కోటా నుంచి ఫ్రీ ఎగ్జిట్ కావచ్చు. ఓకే, ఇది ఇక్కడ discontinuation same November by three thirty three thirty P M కల్లా డేటా అంతా యూనివర్సిటీకి వెళ్ళిపోతుంది. ఓకే, మొత్తం candidates are not permitted to withdraw from the seat after three P M November first. November first తర్వాత మీరు విత్డ్రా చేసుకోవడానికి ఛాన్స్ లేదు అనమాట. ఓకే, ఇది ఒకవేళ విత్డ్రా చేసుకుంటే పెనాల్టీ కట్టాల్సి ఉంటుంది. ఇది and candidates are permitted discontinue. Okay, ఇది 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 అన్ని మేనేజ్మెంట్ కోటాకు సంబంధించింది. నెక్స్ట్ బీడిఎస్ గురించి ఆలోచించుద్దాం. Okay, next M B B S B D S admissions under management quota for the academic year notification for ఇది అయిపోయింది కదా. ఓకే, ఇది ఆ బీడిఎస్ బీడిఎస్ గురించి సీట్స్ ఎన్ని మిగిలాయి ఫస్ట్ ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. B D S admissions under competent authority quota list of not reported candidates after second phase. First మీకు ఎన్ని సీట్స్ ఉన్నాయో చెప్పి తర్వాత వెబ్ ఆప్షన్స్ గురించి చెప్తా. List of not reported students B D S admissions under competent authority quota notifi okay ఇది వెబ్ ఆప్షన్స్ కదా. List of not reported and discontinued candidates after second phase. Okay, second phase of counselling and free exit. కొద్దిమంది బీడిఎస్ ఎగ్జిట్ అయిపోయారు కదా, ఎంబీబీఎస్లో సీట్ వచ్చిందని చెప్పేసి వాళ్ళ రిపోర్ట్ అంతా ఇచ్చారనమాట. ఇక్కడ దాదాపు ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు అంటే వీళ్ళు not reported లేదా ఫ్రీ ఎగ్జిట్ ఎంతమంది అంటే టూ ఫార్టీ ఫోర్ స్టూడెంట్స్. టోటల్గా two forty four students exit non reported అనమాట. అంటే ఇవన్నీ మనకు థర్డ్ ఫేజ్లో యాడ్ అవుతాయి కదా, ఆ సీట్ మ్యాట్రిక్స్ కూడా ఇస్తా. ఓకే, నీట్ ర్యాంక్ మూడు లక్షలు ఎక్కడి నుంచి ఉందో చూద్దాం, రెండు లక్షల డెబ్బై రెండు వేలు. ఓకే, వీళ్ళందరి సీట్స్ వచ్చేసినాయి two lakhs two forty four students. Okay, ఒక లక్ష అరవై మూడు వేల మూడు వందల ఐదు ఇక్కడ నుంచి వీళ్ళందరికీ ఎంబీబీఎస్ వచ్చి ఉంటుంది కాబట్టి వీళ్ళు ఎగ్జిట్ అయిపోయారు. ఇక వీళ్ళందరికీ ఫేజ్ వన్లో సీట్ వచ్చింది, ఫేజ్ టూలో సీట్ వచ్చింది, వీళ్ళందరూ ఫ్రీ ఎగ్జిట్ అయిపోయారు. Two forty four students free join అవ్వట్లేదు అనమాట. ఇది బెనిఫిట్ ఇప్పుడు ఎవరికన్నా ఎంబీబీఎస్ సీట్ మిస్ అయ్యి బీడిఎస్లో జాయిన్ అయ్యే వాళ్ళకు. ఓకే, ఇది ఒకటి. నెక్స్ట్ ఇంకొక న్యూస్ వచ్చేసి seat matrix, B D S seat matrix గురించి.
List of vacant seats for mop up phase of counselling. Okay, అసలు ఎన్ని సీట్స్ ఉన్నాయి అనేది ఇక్కడ ఇచ్చారు చూడండి. ఓసీ జనరల్ ఇవి. ఓకే, జీడిహెచ్డి నైన్టీన్ వన్ ఇలా కౌంట్ చేయండి. ఓకే, ఒకటే పేజీ ఇచ్చారు. ఓకే, ఓసీ జనరల్ ఒక ఎగ్జాంపుల్ చెప్తే ఎలా కౌంట్ చేసుకోవాలంటే, ఓసీ జనరల్ ఎన్ని సీట్స్ ఉన్నాయి అని అంటే ఇక్కడ ఉన్న కాలేజెస్ అన్నిట్లో కలిపి twenty, twenty one, twenty two, thirty two, thirty four, forty, forty three, forty six, forty eight, fifty one, fifty five, fifty seven, sixty ఉన్నాయి ఓసీ జనరల్కి. ఇలా ఓసీ ఫీమేల్కి S C one general, S C one female, S C two general, ఇలా ఒకసారి చూసుకోండి మొత్తం సీట్ మ్యాట్రిక్స్. ఓకే, ఇక్కడ బీసీఈ ఫీమేల్ ఎన్ని ఉన్నాయి? రెండే సీట్లు ఉన్నాయి. బీసీఈ జనరల్ ఎన్ని ఉన్నాయి? Three, four, five, six, seven ఉన్నాయి అనమాట. ఇది సీట్ మ్యాట్రిక్స్. మీకు కొంత కాన్ఫిడెన్స్ కోసం, సార్ సీట్లు ఎన్ని ఉండని మేమైతే అప్లై చేసుకుంటామంటే ఆలోచించకుండా అప్లై చేసుకోండి, వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోండి. ఓకే, ఇది seat matrix. Two forty four students report చేయలేదు చూడండి. కొద్దిమంది టెన్షన్ పడుతున్నారు, మేము బీడీఎస్ చేయాలనుకుంటున్నాం బట్ మాకు సీట్ రాలేదు ఫేజ్ టూలో అని. ఇప్పుడు ఫేజ్ త్రీలో వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. ఓకే, సో డ్రాస్టిక్ చేంజ్ ఉంటుంది, మీరు ఆలోచించకుండా ధైర్యంగా ఉండండి, మీకు వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇది వెబ్ ఆప్షన్స్ గురించి. Notification for exercising web options for mop up phase of counselling. మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి, మాప్ అప్ ఫేజ్. సార్ ఇది మాప్ అప్ ఫేజ్ అంటే ఎంబీబీఎస్ లాగానే ఉంటుందా సార్? అంటే డిస్కంటిన్యూ చేయనీకి రాదా అంటే ఖచ్చితంగా రాదు, సేమ్ రూల్స్ ఉంటాయి. మీరు ఈ ఫేజ్లో సీట్ వచ్చిందనుకోండి ఖచ్చితంగా జాయిన్ అవ్వాల్సిందే. మీరు సీట్ వచ్చిందంటే జాయిన్ అవ్వాల్సిందే, లేదంటే పెనాల్టీ కట్టాల్సి వస్తుంది. ఓకేనా? సో మీరు వెబ్ ఆప్షన్స్ మీరు ఆలోచించి పెట్టుకోండి. కొద్దిమంది స్టూడెంట్స్ బీడిఎస్ సీట్ వచ్చినాక ఆ సీట్ ఏం రానప్పుడేమో డైలమాలు ఉంటారు, నర్వస్లు ఉంటారు. సీట్ వచ్చిన తర్వాత అబ్బా నేను కష్టపడితే ఎంబీబీఎస్ సీట్ వస్తుంది కదా, నేను ఇంకొక సిక్స్ మంత్సే ఉంది కదా నీట్ ఎగ్జామ్కి, ఎలాగోలాగో కష్టపడి ఎంబీబీఎస్ జాయిన్ అవుతా, మా ఫ్రెండ్స్ అందరూ ఎంబీబీఎస్ జాయిన్ అయిపోయారు అని డైలమా ఉంటారు. అటువంటి డైలమా ఉన్న స్టూడెంట్స్ దగ్గర పేరెంట్స్ చాలా సీరియస్గా డిస్కస్ చేయండి. వాళ్ళకు నువ్వు సర్వైవ్ చదవగలుగుతావా, నీకు ఇంట్రెస్ట్ ఉందా అని వాళ్ళ స్టూడెంట్ ఒపీనియన్ తీసుకొని జాయిన్ చేయండి. ఓకేనా? అంతేగాని సీట్ వచ్చిన తర్వాత స్టూడెంట్స్ పేరెంట్స్ దగ్గర డిస్కస్ చేస్తే పేరెంట్స్ ఫుల్ టెన్షన్ పడతారు, ఎందుకంటే వాళ్ళ ఫ్యూచర్ని మేము ఫోర్స్ చేసినామా అనే డైలమాలు ఉంటారు. సో స్టూడెంట్స్ ఆలోచించుకొని డిసిషన్ తీసుకోండి. సీట్ వచ్చిందంటే ఖచ్చితంగా జాయిన్ అవ్వాల్సిందే, లేదంటే పెనాల్టీ కడతారు. ఓకే, సో ఇక్కడ డేట్ ఎప్పుడు ఇచ్చారు అంటే eleven thirty A M on October thirty. ఈ రోజు నుంచి eleven thirty A M thirty first October, అంటే రేపు మార్నింగ్ లెవెన్ థర్టీ ఏఎం కల్లా మీరు పెట్టేసేయాలి web options. Okay, web options పెట్టాల్సిందే. The candidates who are allotted seat in the previous phases of counselling and have not reported discontinued the course after joining at the respective colleges are not eligible. ఎవరైతే not report free exit అయిన వాళ్ళకి ఎలిజిబిలిటీ లేదు ఇక్కడ. Candidates who have not exercised web options in the first phase of counselling also, first ఫేజ్లో ఎవరైతే వెబ్ ఆప్షన్స్ పెట్టలేరో వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ లేదు. Next, candidates whose names are notified in the college wise allotment list in M B B S under competent authority quota after mop up phase counselling on K N R U H S not eligible. ఎవరికైతే ఎంబీబీఎస్ సీట్ వస్తుందో వాళ్ళు కూడా ఇది పెట్టడానికి ఛాన్స్ లేదు. The candidates who were allotted B D S seats in the previous phases of counselling and joined into the courses and continuing the courses are eligible to exercise web options. Upgrade కోసం మీరు పెట్టుకోవచ్చు. ఓకే, సీట్ వచ్చిన వాళ్ళు అప్గ్రేడ్ కోసం పెట్టుకోవచ్చు. Okay, candidates who are admitted under M C C counselling of third phase of counselling as notified in on M C C website, మీకు ఆల్ ఇండియా కోటాలో సీట్ వచ్చినా ఇక్కడ ఎలిజిబిలిటీ ఉండదు. ఓకే, క్లియర్ ఎంసీసీ వాళ్ళు చెప్పారు. అటు ఇటు all India quota third round అయిపోయింది కదా, third all India quota third round అన్న మాపప్ అన్న ఒకటే, అక్కడ సీట్ వచ్చిందంటే ఇక్కడ ఎలిజిబిలిటీ ఉండదు. నెక్స్ట్, యూనివర్సిటీ అలాటెడ్ క్యాండిడేట్స్, మీరు ఎవరికైనా కొత్తగా అలాట్ అయితే ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ పేమెంట్ చేసి అలాట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, బీడిఎస్ తెలుసు కదా, ఇది ఫీజు గవర్నమెంట్ ప్రైవేట్ ఫీజు మీకు తెలుసు ఎలాగో దా. ఓకే, ఇది వెబ్సైట్ గురించి తెలుసు. Admitted candidates are not permitted to withdraw discontinue from the course after mop up phase counselling. మీకు సీట్ వచ్చిందంటే ఖచ్చితంగా జాయిన్ అవ్వాల్సిందే. ఓకే, ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఇక్కడ. ఓకే, ఇది రూల్స్ అన్ని ఫాలో అవ్వండి అన్నారు. If candidate is allotted ఈ seat B D S course as per his or web options in this phase and does not join the course, మీరు జాయిన్ అవ్వకుంటే twenty lakhs rupees and debar, three years debar అవుతారు. సేమ్ ఎంబీబీఎస్ రూల్సే. సో ఆలోచించి డిసిషన్ తీసుకొని my dear students. B D S seat వచ్చినాక కొద్దిమంది స్టూడెంట్స్ నేను లాంగ్ టర్మ్కి వెళ్తా ఎంబీబీఎస్ తెచ్చుకుంటా అని అంటారు. అది ముందే డిసైడ్ అయ్యి మీ పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. పేరెంట్ ఫోర్స్ తోటో ఎవరో చెప్పారని చెప్పేసి మాత్రం ఇష్టం లేకుండా జాయిన్ అయ్యి మీ లైఫ్ మీ పేరెంట్స్ని మాత్రం టెన్షన్ పెట్టకండి. ఓకేనా? క్యా ఒక వన్స్ జా సీట్ వచ్చిందా ఆటోమేటిక్గా బీడిఎస్ మీద వర్క్ చేయాల్సింది, ఇక బీడిఎస్ కంటిన్యూ చేయాల్సిందే. Candidates are advised to exercise web options. Okay, all maximum పెట్టండి అంటున్నారు. If candidates are not interested to join in any college they should not exercise web options. ఇష్టం లేకుంటే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవద్దు. If seat is allotted you should join, అంతే ఇక ఫిక్స్డ్ ఇక. ఓకే, నెక్స్ట్ వన్ టైం ఇదంతా same. If candidates are does not fulfil the above criteria, okay, మీరు ఏ ఇది జాయిన్ అవ్వకున్నా ఏ ఏ ప్రాబ్లం ఉన్నా ట్వంటీ ల్యాక్స్ రూపీస్ పెనాల్టీ కట్టాల్సి ఉంటుంది, త్రీ ఇయర్స్ డిబార్ అవుతారు ఈ జాయిన్ అవ్వకుంటే సీట్ వచ్చిన తర్వాత. ఓకే, ఈ రూల్స్ అన్నీ మనకు తెలుసు. మనం మీకు ఒకవేళ అప్గ్రేడ్ ఎవరికైనా సీట్ వస్తే వాళ్ళు ఏం చేయాలంటారంటే పాత కాలేజ్ దగ్గరికి వెళ్ళేసి డీడీస్ అవన్నీ తీసుకొని కస్టోడియన్ సర్టిఫికేట్ తీసుకొని కొత్త కాలేజీలో ఇవ్వాలి. రిజల్ట్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఒక వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే రెగ్యులర్ రూల్స్ రెగ్యులేషన్ డౌట్స్ ఉంటే seven nine zero one zero nine double eight four zero లేదా nine four nine zero five eight five seven nine సిక్స్కి కాల్ చేసి తెలుసుకోండి.
ఓకేనా my dear students? So జాగ్రత్తగా వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి. బీడీఎస్ కన్వీనర్ కోటా కోసం ఇష్టం ఉంటేనే వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి. సీట్ వస్తే ఖచ్చితంగా జాయిన్ అవ్వాలి. బీడీఎస్ కూడా చాలా బాగుంటుంది, మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి. టైం తక్కువ ఉంది, త్వరగా వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి ఇవ్వాలనుకునే వాళ్ళు. MBBS BDS management quota free exit కావాలంటే డేట్ ఉంది, ఎల్లుండి వరకు ఉంది అది. సో ఒకసారి చూసుకోండి, దీని రిజల్ట్ వచ్చిన వెంటనే మీకు అర్థమైపోతుంది, దాన్ని బట్టి ఫ్రీ ఎగ్జిట్ అవ్వండి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students.